Hello friends, welcome to Guduri Home. ఈరోజు మన ఛానల్లో చూపించబోతున్న రెసిపీ గుంత పొంగనాలు అండి. మిగిలిపోయిన దోశ పిండితో గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. దానికోసమని ముందుగా నేను ఆనియన్స్, మిర్చి, అల్లము, క్యారెట్, అలాగే కొత్తిమీర అన్నీ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ అనేది తురిమి పెట్టుకోవాలండి. మనకి ముక్కలుగా ఉంటే తెలుస్తుంది కదా, అలా తెలియకుండా ఉండాలంటే తురిమి పెట్టుకోవాలి. ఇంకా ఇందులో వచ్చేసి ఆయిల్ వేసి ఇవన్నీ ఒకసారి వేయించేసుకొని పసుపు వేసి ఈ దోశ పిండిలో కలిపేసుకోవాలండి. నార్మల్గా కూడా ఆనియన్స్ కట్ చేసి డైరెక్ట్ వేసుకోవచ్చు. అలా చేసుకున్న దానికంటే ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసేసాను పిండిలో. ఇంకా పొంగనాలు ప్యాన్కి ఆయిల్ అప్లై చేశాను. చిన్న చిన్నగా ఆ పొంగనాలు వేసేసుకోవాలండి. మన బ్యాటర్ వచ్చేసి ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా పొంగనాలు కలర్ చేంజ్ అవుతాయి, ఉడకవు అన్నట్టు లోపల. సో దానికోసమని ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఈ రెండిట్లో పెట్టి చేసేసుకోవాలి. ఇంకా వన్ సైడ్ కుక్ అయిపోయిన తర్వాత టర్న్ చేసేసుకోవాలండి. మనం పొంగనాలు వేసాక ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టేసి ఉంచేయాలి. ఆలోపు పైన కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఇంకా సెకండ్ సైడ్ తిప్పేసి కాల్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి బోండాలాగా టూ సైడ్స్ కాలిపోయాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మిగిలిన పిండితో మరొకసారి వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ అది అప్లై చేశాను. నెక్స్ట్ ఇంకా పిండి వేసేస్తున్నానండి. ఇంకా వేయడం అయిపోయింది కదా, ఇంకా ప్లేట్తో కవర్ చేసి అలా టూ మినిట్స్ అలా కుక్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆ ప్లేట్ తీసేసి సెకండ్ సైడ్ తిప్పి కాలుస్తున్నానండి. చూడండి, వన్ సైడ్ పూర్తిగా కుక్ అయిపోయింది, మనకి కలర్ తెలుస్తుంది అన్నట్టు. దీన్ని ఒక వుడెన్ స్పూన్తో కానీ లేదంటే ఒక నైఫ్, స్పూన్ ఎలా అయితే అలాగా తిప్పేసుకోవచ్చండి. ఈజీగా తిరిగిపోతాయి. ఇందులో పెద్ద కష్టమైతే ఏముండదు. నాన్ స్టిక్ ప్యాన్ కదా, అసలు అతుక్కోదు అన్నట్టు. చూడండి, టూ సైడ్స్ కాలిపోయాయి కదా. వీటిని ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఇవన్నీ నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. దీనికి సూపర్ కాంబినేషన్ వచ్చేసి పల్లీల పచ్చడి అండి. ఆ వీడియో కూడా ఉంది, చూసే.